Kharma phalam వదిలించుకోతరం కానిది, జాగ్రత్త. కర్ణుడి రథచక్రం భూమిలో ఇరుక్కుపోవడంతో రథం దిగి దాన్ని సరిచేయడం ప్రారంభించాడు. ఆ సమయంలో అతడు ఆయుధాలు లేకుండా ఉన్నాడు. శ్రీకృష్ణుడు వెంటనే కర్ణుని బాణంతో చంపమని అర్జునుని ఆదేశించాడు. భగవంతుని ఆజ్ఞను పాటించిన అర్జునుడు కర్ణుని లక్ష్యంగా చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి బాణాలు ప్రయోగించాడు. కర్ణుడు నేలపై పడిపోయాడు. మరణానికి ముందు నేల మీద పడిన కర్ణుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు, నీవేనా ప్రభు ఇలా చేసింది? ఇది నీ న్యాయమైన నిర్ణయమేనా? నిరాయుధుడిని చంపమని ఆజ్ఞ ఇచ్చావా అని అడిగాడు. సచ్చిదానందమయుడైనటువంటి శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి, అర్జునుని కొడుకు అభిమన్యుడు కూడా పద్మవ్యూహంలో నిరాయుధుడై ఉన్నాడు. అందరూ కలిసి నిర్దాక్షిణ్యంగా అతన్ని చంపినప్పుడు అందులో నువ్వు కూడా ఉన్నావు కర్ణ. అప్పుడు నీ జ్ఞానం ఎక్కడుంది? అప్పుడు అభిమన్యుడు నిరాయుధుడిగా ఉన్నాడని, ఇది అధర్మం అని అనిపించలేదా? కర్ణ, ఇది కర్మ ప్రతిఫలం, ఇదే న్యాయం అన్నాడు కృష్ణ పరమాత్మ. ఆలోచనాత్మకంగా పనిచేయండి. ఒకరి బలహీనతను ఉపయోగించుకోకండి. అదే కర్మ భవిష్యత్తులో మీకోసం వేచి ఉంటుంది. అది మీకు తగిన ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఏ విత్తు నాటితే ఆ మొక్క మొలుస్తుంది. అలాగే ఏ కర్మ చేస్తే ఆ కర్మే మనకు వస్తుంది. గోడకు కొట్టిన బంతి తిరిగి వచ్చినట్టు రామాయణం, భారతం మొదలగు ఇతిహాసాలు, చరిత్ర, కథలు, పురాణాలు ఏవి చూసినా అదే బోధపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.